హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. టేస్టీగా మనకు హోటల్ స్టైల్లో రావాలంటే ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ వీడియోని కిట్ చేయకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. ఫస్ట్ ఇప్పుడు మనం ఈ వీడియోని చూద్దాము. కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్పు పెరిగేసుకోవాలి. పెరిగేసుకున్నాక అట్లనే ఒక్క స్పూన్ దాకా అందులో మనం పెరిగేసుకున్న కప్పులో వాటర్ వేసుకోవాలి. మనకు ఇలా వాటర్ అవి ఏం పట్టాయండి. ఇప్పుడు పెరుగంతా కలుపుకోవాలి బాగా. స్పూన్ బట్టి అయినా ఇసుకరుంటే ఇసుకరితోటి అయినా దాన్ని ఒక 2 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, మనకు పెరుగు కొంచెం ఇట్లా నురుజు నురుజు ఫ్లబ్బీగా తయారు కావాలి. అప్పుడే మనకు ఇవి బోండా అన్నది మంచి పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం పెరుగంతా కలుపుకున్నాక ఒక స్పూను సాల్టు, ఒక పావు స్పూను బేకింగ్ సోడా, వంట సోడా, ఇప్పుడు అట్లనే ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి పెరుగుని. చూడండి, పెరుగంతా కలుపుకున్నాక అట్లా కలుపుకుంటే మనకు పెరుగు అన్నది చాలా చక్కగా తయారవుతుంది. ఇప్పుడు మనం పెరుగులో 2 కప్పుల మైదా పిండి తీసుకోవాలి. మీరు గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. కాకపోతే మనకు మైసూర్ బోండా అంటేనే మైదా పిండితోటి చేసుకుంటేనే మనకు ఆ టెక్చర్ కానీ ఆ టేస్ట్ కానీ మనకు పొంగుతూ అట్లా వస్తాయండి. మైదాపిండి ఎప్పుడోసారి తింటే ఏం కాదు, ఊరికే మనం మైదాపిండి వాడం కదా, ఇటువంటి వాటికి తప్పదు, చేసుకోవాలి, ఏం కాదు. ఇప్పుడు మైదాపిండి అంతా అట్లా కలుపుకోవాలి. చూడండి, మైదాపిండి సుతం మనకు ఫ్లబ్బీగా మంచిగా తయారు కావాలి. అవారు దాకా మనం దాన్ని కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు బాగా. చూడండి, అట్లా ఉండాలి. మనం ఇందులో వాటర్ ఏం వేయకండి, అట్లనే ఉండాలి. చూడండి, మనకు ఒక కప్పు పెరుగు మనకు 2 కప్పుల మైదా పిండి సరిపోయింది. ఇప్పుడు కొన్ని వాటర్ చేతి విన కొన్ని వేసుకొని పిండిని అట్లా తడుపుకోండి, అంతే. లూజ్ అయితే మనకు బొండా అన్నది అంత షేప్ రాదు. అందు గురించి ఇట్లా చిక్కగానే ఉంచుకోవాలి. పెరుగు మీరు తీయటిది తీసుకోవాలండి. పుల్లడిది వేస్తారు కానీ పుల్లడిది వేయకూడదు. మనకు తీయటి పెరుగు అయితేనే బొండలు చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం అందులోకి కమ్మటి చట్నీ చూద్దాము. నేను కొబ్బరి చట్నీ చేసి చూపిస్తా. ఒక కప్పు హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఒక పావు కప్పు పుట్నాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, కొన్ని అల్లం ముక్కలు, కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, అట్లనే ఒక స్పూన్ సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసి దాన్ని మనం చట్నీ పట్టుకోవాలి. వాటర్ అన్నవి మనకు అందులో పట్టేటప్పుడు వేసుకోండి. ఇప్పుడు చట్నీ ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి ఈ మైసూర్ బోండాకు. ఇప్పుడు చట్నీకి కొంచెం పోపు చేసుకోండి. నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసిన, 2 స్పూన్ల ఆయిల్ వేసి పోపును తయారు చేసుకున్న. పోపు అంతా వేసుకొని ఇప్పుడు దాన్ని చట్నీ పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఆలోపు మన పిండి నాని ఉంటుంది. చూడండి, మనం ఈ పిండిని మనం చెకిన్ చేసుకున్నంతసేపే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనకు అందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు, ఒక స్పూను జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేసుకోకుండా ప్లెయిన్గానైనా చేసుకోవచ్చండి, కాకపోతే వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటాయి. అందు గురించి వేసుకొని దాన్ని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం రూపాయికి ఆయిల్ పెట్టుకొని మనం బోండాలన్నవి వేసుకోవాలండి. ఇట్లా రెండేళ్ళ మధ్యలో నుంచి వేసుకుంటే మనకు బోండా షేపు కరెక్ట్ వస్తుందండి. అట్లా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే బోండాలు చక్కగా వస్తాయి. చూడండి, వీటిని మనం స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకొని వేంపుకోవాలి. హైలో పెడితే మనకు పైన కలర్ వస్తుంది తొందరగా, కానీ లోపల దాకా మనకు ఉడకది, లోపల పచ్చిగా ఉంటుంది పిండి పిండిగా. అందుగురించే మనం లో పెట్టుకొని వీటిని ఒక 2-3 నిమిషాలైనా వీటిని ఫ్రై చేసుకోవాలి మంచిగా. అప్పుడే మనకు అవి సాఫ్ట్గా కొంచెం పైన కొంచెం క్రంచీగా చాలా బాగుంటాయండి. బోండాలు అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మెదల్లో ఒకసారి చేసి చూడండి, మీకు సుతం చాలా బాగా నచ్చుతాయి. చూడండి, బొండాలన్నీ అట్లా వేసుకోవాలి. చూడండి, వీటిని సుతం మంచిగా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకునుడే. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయండి, మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగుంటాయండి. పిల్లలు అయిందంటే వదిలిపెట్టరు. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకుందాం.
మనం ఇవి ఉదయాన్నే టిఫిన్ లెక్క అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ పిల్లలు వచ్చినాక స్నాక్ లెక్క అయినా చేసేయచ్చు. ఎలా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం అన్నీ సర్వింగ్ చేసుకుందాం. చూడండి, చికెన్ సుతం సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. చూడండి, తప్పక ట్రై చేయండి. టేస్ట్ అయితే మనకు ఎట్లున్నాయి చూడండి, దూదిలాగా పాంజీగా చాలా బాగున్నాయి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.